సఖీ జాతీయ మహిళా మండలి సెంట్రల్ ఆఫీస్లో బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది మా మహిళా సోదరి వన్లు వర్షం పడినప్పటికీ కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఈ బతుకమ్మ సంబరాలు ఆడుకోవడానికి రావడం జరిగింది మరి బతుకమ్మ సంబరాలు తెలంగాణ సంస్కృతికి ఆచార సంప్రదాయాలకు ప్రతీక ఎందుకంటే తెలంగాణ పుట్టిందే ఆచార సంప్రదాయాల కోసం అందుకే మహిళలందరూ కూడా ఈ పది రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా ఆనందంగా ఉల్లాసభరితంగా కుటుంబ సభ్యులతో బంధువులతో స్నేహితులతో కలిసిమెలిసి ఆడుకుంటారు ముఖ్యంగా మహిళలకు ఇది చాలా పెద్ద పండుగ వాళ్ళలో ఉన్న కష్టాలను నష్టాలను బాధలను అన్నీ మర్చిపోయి వాళ్ళు ఎంతో ఆనందంగా బతుకమ్మలు ఆడుతుంటే చాలా సంతోషంగా ఉన్నది మరి ఈ ప్రోగ్రామ్ని చాలా పెద్ద ఎత్తున చేయాలని ప్రయత్నించినప్పటికి కూడా వర్షాభావం వల్ల ఆగిపోయింది ఏదేమైనప్పటికి కూడా మన మార్చి ఎనిమిదవ తారీఖున రామకృష్ణ ఫంక్షన్ హాల్లో బతుకమ్మ చీరలు పంపిణీ చేస్తూ సారీ అక్టోబర్ ఎనిమిదవ తారీఖున బతుకమ్మ చీరలు పంపిణీ చేస్తూ మనం చాలా ఘనంగా బతుకమ్మలు ఆడుకుందాం ఏదేమైనప్పటికీ కూడా మన తెలంగాణ ఆచారాలను సాంప్రదాయాలను మన సంస్కృతిని మహిళలందరూ కూడా బొట్టు ద్వారా మనకు తెలియజేస్తున్నారు ఈ పది రోజులు కూడా వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా అన్ని మర్చిపోతారు కుటుంబంలో కష్టాలను మర్చిపోయి ఎంతో ఆనందంగా మంచి చక్కటి చీరలు ధరించి చక్కటి మెడ నిండా గుత్తవుల సేమ్ కళ్యాణ మన తెలంగాణ తల్లిలకే వీళ్ళందరూ కూడా కనిపిస్తూ ఉన్నారు అటువంటి మంచి సంస్కృతి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కాబట్టి మన తెలంగాణ మహిళలు మా తెలంగాణ భారతదేశం అంతా తెలంగాణతో పాటు భారతదేశంలో ఉన్న సోదరి మనులందరికీ కూడా బతుకమ్మ సంబరాలతో పాటు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా మహిళలు వేలాది మంది ఉన్నప్పటికీ కూడా నిన్న మనగురిలో భద్రాచలంలో రేపు కొత్తగూడెంలో ఈరోజు ఖమ్మంలో ఇట్లా రోజుకొక ఏరియాలో బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తూ మేము ముందుకు పోతున్నాం కాబట్టి మా మహిళా సోదరిమణుల యొక్క కుటుంబాలన్నీ కూడా సంతోషంగా ఉండాలని అష్ట ఐశ్వర్యాలతో తులదూగాలని నిండు నిండు నూరేళ్ళు వాళ్ళ కుటుంబాలతో చాలా సంతోషంగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం మనము ఈ బతుకమ్మని గౌరీదేవి నవరాత్రుల నవరాత్రులు కూడా గౌరీదేవిని మనం ఒక ఇంటి ఆడపడుచుగా మనము గౌరీ ఇంట్లో ఉంచుకుంటాము అంటే ఇంట్లో ఉంచు ఇంట్లో నుండి పసుపు పూలతో అమ్మవాన్ని పసుపు పూలు గాజులతో అన్ని విధాలుగా అమ్మవారిని అలంకరించుకొని బతుకమ్మగా పేర్చుకొని మన ఇంటి ఆడపడుచు ఉన్న అత్తవారింటికి మన ఇంటికి వచ్చినప్పుడు ఎంతో సంతోషంగా ఉంచుతాము అలాగే ఈ నవరాత్రులకి కూడా అమ్మవారిని గౌరీదేవిని ప్రతిరోజు మనము పంటగా జరుపుకుంటాము బతుకమ్మని ఒకరోజు ఎంగిలి పియ్య బతుకమ్మని ఒకరోజు సద్దుల బతుకమ్మని అదే విధంగా చక్కటి పూలతోటి అలంకరణ చేసుకుంటాము బతుకమ్మకి గుమ్మడి పువ్వు ముఖ్యంగా గుమ్మడి పువ్వు అని మంకెట్ పువ్వు అని సంకేర్పు అనేది చాలా రకరకాలైన మన సంస్కృతి సాంప్రదాయాకు సంబంధించినటువంటి మన పువ్వులతోటి బతుకమ్మను పేర్చుకొని అమ్మవారిని చివరికి మనము నవరాత్రులు అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత అమ్మ అమ్మవారిని పంపించడం జరుగుతుంది ఈ రోజు ఈ ఎనిమిది రోజులు కూడా తొమ్మిది రోజులు కూడా ఆడపడుచులందరూ కూడా చక్కగా తయారయ్యి పట్టు చీరలు కట్టుకుని చక్కగా డైలీ కట్టుకుంటారండి కట్టుకొని పసుపులు గంధాలు గాజులు చక్కగా అమ్మవారిని ఈ ఎనిమిది తొమ్మిది రోజులు కూడా అమ్మవారుగా భావించి ప్రతి స్త్రీ కూడా బతుకమ్మను ఆడడం జరుగుతుంది సఖీ జాతి మతా మండలి తరఫున మన చైమరింగ్ ఫౌండర్ నరాల సత్యనారాయణ గారు ఈ ప్రోగ్రామ్ ని అరేంజ్ చేయడం జరిగిందండి అన్ని మండలాల్లో మనకి ఎక్కడైతే సఖీ ఆఫీస్ ఉందో ఆ అక్కడ ఫంక్షన్ హాల్లో ప్రతి దగ్గర కూడా ఈ బతుకమ్మ సంబరాలు చేయడము ఆ మా ఆడవాళ్ళందరికీ చాలా హ్యాపీగా ఉందండి ఆడవాళ్ళకి మెయిన్ బతుకమ్మ సంబరాలు అనగానే చాలా చాలా ఆనందంగా అసలు ఎంత పని ఉన్నా కానీ వదిలిపెట్టుకొని వచ్చి వాళ్ళు సమర ఈ బతుకమ్మలో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉండండి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి అమ్మవారికి తొమ్మిది రోజులు పూజ చేయడం అంటే అసలు చాలా పెద్ద మనకు ఒక పండగ అనమాట అది దసరా అనగానే అసలు ఎంత పెద్ద పండగ అంటే మనం తొమ్మిది రోజులు బతుకమ్మలతో తొమ్మిది రకాలుగా బతుకమ్మలను పేర్చుకుంటూ ఆడవాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గరికి వచ్చేసి మనం ఎంత ఆనందంగా పార్టిసిపేట్ ఒక గంట రెండు గంటలైనా పర్లేదు చాలా ఆనందంగా పార్టిసిపేట్ అన్నీ మర్చిపోతామండి ఇంట్లో ఉన్న కష్టాలు అన్నీ మర్చిపోయి వచ్చి ఆడవాళ్ళందరూ కలిసి బతుకమ్మను పేర్చుకొని ఆ పాటలు పెట్టుకొని ఆనందంగా అసలు ఎంత బాగుంటుందంటే అసలు ఆ తొమ్మిది రోజులు ఊహించలేము ఇంకోటి ఏంటంటే బతుకమ్మ ఇవాళ ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ జరుగుతుంది కాబట్టి అందరికీ శుభాకాంక్షలు అండి ఈ ఇంత పెద్ద ఎత్తులో మా చైర్మన్ అండ్ ఫౌ చైర్మన్ అండ్ నరాల సత్యనారాయణ సార్కి ధన్యవాదాలండి మమ్మల్ని అందరినీ ఈ విధంగా అందరినీ ఒక దగ్గర పిలిచి ఈ బతుకమ్మ సమరాలు అర్పించడం చాలా ఆనందంగా ఉందండి తొమ్మిది ఎనిమిదవ తారీఖు రామకృష్ణ ఫంక్షన్ హాల్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతుందండి అందరూ తప్పకుండా రావాలని ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఏర్పడిన నమస్కారం వచ్చిన ఈ ఈ ప్రోగ్రామ్ చేసుకుంటూ మాకు చాలా ఆనంద ఆనందదాయకంగా ఉంది అందరం చాలా అంటే ఇంట్లో చాలా నుండి ఉన్న ఇంట్లో వచ్చి అందరూ కలిసి హ్యాపీగా సంతోషం చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉంది అంటే ఒకరికొకరి ఆనందంగా ఆ స్నాయి చాలా హ్యాపీగా ఉంది ఇలాంటివి ఇంకా ఎన్నో చేసుకుంటూ మా సార్ ఇంకా ఎన్నో ఇలాంటి కర్మ చేసుకుంటూ వెళ్తున్నామండి చాలా అందరికీ ఇంకో గొప్ప శుభాకాంక్ష అండి ఇలాంటి ఎన్నో సమ్మె ద్వారా ఎన్నో జరుపుకోవాలని తం మా శుభాకాంక్షలు అండి మన చైర్మన్ అని బాగుండారాయణ సత్యనారాయణ గారు ధన్యవాదాలండి ఈ విధంగా మా సఖ్య తరపున ఆడపట్లందరినీ ఎడక పిలిచి ఈ విధంగా జరపడం చాలా సంతోషంగా ఉంది కుల మత భేదాలకు అతీతంగా మేద ధనిక అని లేకుండా సారి ఇది అందరికీ అవకాశం ఇచ్చి ఈ విధంగా మాకు జరపడం చాలా సంతోషంగా ఉంది ఈ తొమ్మిది రోజులు ఆడపడుచులు నిండుగా చక్కగా అందరూ ఒకరికొకళ్ళు అన్ని కష్టాలు నష్టాలు అన్ని మర్చిపోయి ఒక దగ్గర చేరి ఇలా ఆడుకోవడం చాలా సంతోషంగా ఉంది ఓకే అండి ఎంగిల్ పూల బతుకమ్మ శుభాకాంక్షలు అండి అందరికీ సఖీ జాతీయ మహిళ మండలి తరఫున మా మహిళలందరికీ ఎంగిల్ పూల బతుకమ్మ శుభాకాంక్షలు అండి మేము ప్రతి సంవత్సరం ఇది రెండో సంవత్సరం అండి ప్రతి సంవత్సరం ఇట్లా చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందండి ఒక సంవత్సరం పూర్తయిపోయి రెండో సంవత్సరం సఖీజాతీయ మహిళ మండలి తరపున మీరు జరుపుకోవడం మా పవన్ అండ్ చైర్మన్ నారాయణ సత్యనారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అండి ఇంకా ఇదే విధంగా ప్రతి సంవత్సరం మేము ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను ఇంకా పెద్ద సంఖ్యలో చేసుకుందాం అనుకున్నా ఈ వర్షం సహకరించలేదు మాకు అన్నీ ఏర్పాట్లు చేశారు సారు కానీ ఈ వర్షం వల్ల ఆగిపోయింది అయినప్పటికీ ఈ వర్షంలో కూడా అందరూ మా తోటి సోదరి సోదరి మళ్ళీ అందరూ మంచిగా తయారయ్యి వచ్చి ఇక్కడ చాలా సంతోషంగా జరుపుకుంటున్నామండి ఈ జాతీయ మహిళా మండలం మా ఫౌండర్ చైర్మన్ గారి ఇంత పెద్ద ఏర్పాటు చేసినందుకు సారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి ఈ పండుగ ఎంతో తెలంగాణ తెలంగాణ ఆడపడుచులకి ఎంతో పెద్ద పండుగ అండి ఇది పిండి వంటలతో తొమ్మిది రకాల పువ్వులతో అందరం సుఖ సంతోషాలతో ఎంతో మంచిగా జరుపుకుంటున్నాం బట్టి థ్యాంక్ యూ అండి ఇంకా నారాయణ గారికి వర్షం వచ్చినా కానీ ఎట్లయినా వర్షం మరి మనం ఆడాల్సిందే అని చెప్పేసి సారు ఎంతో కష్టపడి మమ్మల్ని అందరినీ ఇక్కడికి రప్పించారండి నమస్కారం అండి నా పేరు గంగల శ్రీదేవి నేను సగీజాతీయ మహిళా మల్లిప్రనేషనల్ కమిటీ చేస్తున్నాను మన ఫౌండర్ చైర్మన్ నరేల సత్యనారాయణ గారికి చాలా చాలా ధన్యవాదాలు ఎందుకంటే ప్రతి ఒక్కరిని గుర్తించి ఇది ఆడపర్చిన పండగండి తొమ్మిది రోజులు జరుపుకుంటారు ఎంత హెవీగా ఉన్నా ఎంత లోలో ఉన్నా సరే అందరూ ఒకే లెవెల్గా జరుపుకునే పండగ అనేది నవరాత్రులు అమ్మవారికి చాలా ధన్యవాదాలు మా అమ్మకి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను నేనైతే ఫస్ట్ అయితే మన నరల సత్యనారాయణ గారికి చాలా చాలా ధన్యవాదాలు ఎందుకంటే ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క జిల్లాలో నేషనల్గా ఇంటర్నేషనల్ కూడా మన ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క మహిళ దయనగా మాట్లాడాలనే అవకాశం కూడా ఇస్తున్నారు సార్ చాలా సంతోషము ప్రతి ఒక్కరు అవేర్నెస్ నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడటం నేర్చుకోవాలి చాలా సంతోషం సార్ ప్రతి నా కుటుంబం అందరూ క్షేమంగా ఉండాలని అందరూ ఆరోగ్యంగా ఉండాలని అందరూ మంచి డెవలప్ అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన నల్లల సత్యనారాయణ గారికి చాలా ధన్యవాదాలు థ్యాంక్ యూ